Hi friends, నేను మీ దినేష్. ఈరోజు మన ముందుకు మంచి వెహికల్ తీసుకొచ్చాను. మారుతి స్విఫ్ట్ అండి, విఎక్స్ఐ పెట్రోలు మోడల్ వచ్చేసి టూ థౌజండ్ సెవెన్ మోడల్. చాలా నీట్ అండ్ కండిషన్లో ఉంది, ఒరిజినల్ పెయింట్ ఉంది. బండి మొత్తం ఓవరాల్గా చూసుకున్నట్లయితే టైర్ అయితే రెండు సీల్ టైర్లు ఉన్నాయి, రెండు మాన్యువల్ ఉన్నాయి, అంటే ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నాయి. బండి మాన్యువల్ గేరు, ఎక్సలెంట్ కండిషన్లో ఉందండి. నాన్ యాక్సిడెంట్ వెహికల్, ఎక్సలెంట్ కండిషన్లో వాడుకున్నారు. ఇది లొకేషన్ వచ్చేసి విజయవాడలో ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే దయచేసి కొత్తగా చూసేవాళ్ళు ఫుల్ వీడియో చూడండి, స్కిప్ చేయొద్దు. సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ బటన్ ప్రెస్ చేయండి. చూడండి, వెహికల్ డీటెయిల్ చూసుకున్నట్లయితే ఎక్సలెంట్ కండిషన్, సస్పెన్షన్ అంతా చాలా నీట్గా ఉంది. మైలేజ్ వచ్చేసి ట్వంటీ ఫోర్ దాకా వస్తుందండి. స్విఫ్ట్ కదా బుడ్డది, చాలా కండిషన్లో ఉందండి. ఓల్డ్ is gold, చాలా నీట్గా వాడుకున్నారు. ఇన్సూరెన్స్ వన్ ఇయర్ ఉందండి. దీని వ్యాలిడిటీ వచ్చేసి టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ దాకా పేపర్ వ్యాలిడిటీ ఉందండి. ఎక్సలెంట్ కండిషన్లో వాడుకున్నారు. ఎవరికైనా ఈ వెహికల్ ఇంట్రెస్టెడ్ ఉంటే దయచేసి డిస్ప్లేపై ఉన్న నెంబర్పై కాల్ చేస్తే మీకు డైరెక్ట్ విజయవాడ లొకేషన్ వాళ్ళ నెంబర్కి పెట్టడం జరుగుతుంది. మీ వెహికల్స్ ఏమైనా ఉన్నా మాకు పర్సనల్గా సెండ్ చేయండి, ఆ వెహికల్ని కూడా అమ్మి పెడతామండి అంటే హండ్రెడ్ పర్సెంట్. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం ప్రతిరోజు మన ఛానల్ని అప్డేట్లో ఉండండి. సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేసి షేర్ చేయండి. ఈ వీడియోకి ఒక వంద లైకులు ఎక్స్పెక్ట్ చేస్తున్నా. దయచేసి ఇంత తక్కువ బడ్జెట్లో తీసుకొచ్చినందుకు కేవలం ప్లీజ్ అండి, దయచేసి సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేయండి. Thank you friends, నేను మీ దినేష్. ఇలాంటి ప్రతిరోజు వీడియోస్ కోసం చూస్తూ ఉండండి. యాభై వేలకు కూడా మన దగ్గర వెహికల్స్ దొరుకుతాయి. కేవలం డ్రైవింగ్ నేర్చుకున్న వాళ్ళకి యాభై వేలకు కూడా మనం వెహికల్ ఇస్తామండి. ఇది హండ్రెడ్ పర్సెంట్ జెన్యూన్. చూసుకోండి, వెహికల్ ఏదైనా కావాలనుకుంటే ఈ ఈ వెహికల్ ఎవరికైనా కావాలంటే మెసేజ్ చేయండి లేదా కాల్ చేయండి. Thank you friends, నేను మీ దినేష్.